Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక దేవా అయితే మిథున కోసం ఆలోచిస్తూ ఉండగా ఇంతలో వెనక నుంచి దేవాని ఎవరో అటాక్ చేసినట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారిగా దేవా అతని చేతిని మెలిపెట్టి ఇక అతన్ని కొట్టడానికి మరో చేతిని తన మొహం మీదకి తీసుకెళ్తాడు. ఒక్కసారిగా అతను దేవా వైపు చూడగానే ఇక దేవా హాయ్ హర్ష అని చెప్పి ఇక తన రెండు చేతుల్ని తీసుకొని హర్షని పలకరిస్తాడు. హర్ష అయితే దేవాని చూసి, రేయ్ ఏంట్రా నువ్వు ఒక్క క్షణం నన్ను కొట్టేస్తావేమోనని చాలా భయం వేసింది అని చెప్పి ఇక హర్ష మాట్లాడతాడు. అలా ఇద్దరు కూడా కొద్దిసేపు మాట్లాడుకున్న తర్వాత ఇక దేవా అయితే, రేయ్ ఇండియా నుంచి ఎప్పుడొచ్చావురా అని అడగడంతో, నేను ఇవాళే వచ్చాను, అలాగే రావడం రావడంతోనే నిన్ను ఇలా కలవడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పడంతో ఇక దేవా అయితే, ఏంట్రా ఏదో పని మీదే వచ్చినట్టున్నావు నిన్ను చూస్తుంటే అని అంటుంటే, రే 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 నువ్వు మరీ ఎక్కువగా నన్ను మోసేకురా, నేను నువ్వనుకున్నట్టుగానే పెళ్లి చేసుకోవడానికే వచ్చా ఇండియాకి, పైగా ఆ అమ్మాయిని చూడటానికి వెళ్తున్నాను, కానీ ఒక్కడనే వెళ్ళాలంటే కాస్త సిగ్గుగా ఉంది, నాతో పాటు నువ్వు కూడా రారా అని పిలవడంతో ఇక దేవా, ఏంట్రా నేను నీతో రావాలా, నో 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 నా వల్ల కాదు అని అంటుంటే ఇక హర్ష, రేయ్ నాతో వస్తావా రావా, ఇదేనా మన ఫ్రెండ్షిప్కి ఇచ్చిన వాల్యూ, చిన్నప్పుడు నీకోసం నేను ఎన్ని చేశాను, ఇప్పుడు కనీసం నాతో పెళ్లి చూపులకి తోడు కూడా రావా అని అంటుంటే ఇక పక్కన ఉన్న మరొక వ్యక్తి, రేయ్ పెళ్లి చూపులకి మీరిద్దరూ వెళ్తే అక్కడ పెళ్లి కొడుకులు దేవాని అనుకుంటే అప్పుడేం చేస్తావు అని అంటుంటే ఇక దేవా అతనితో, చూడ్రా నాకంటే హర్ష అందమైనవాడు, తెలివైనవాడు, చదువున్నవాడు, వాణ్ణి కాకుండా వాళ్ళు నన్నెందుకు పెళ్లి కొడుకు అనుకుంటారు, అయినా నేనొక రౌడీని అని అంటుంటే హర్ష, చూడ్రా దేవా నువ్వు ఎందుకు రౌడీ అయ్యావో నాకు తెలుసు, నువ్వు ఆ విషయం గురించి చెప్పి ఇలా బాధ పెట్టడం కరెక్ట్ కాదు, ముందు పెళ్లి చూపులకు వెళ్దాంరా, ముహూర్తం దాటిపోతుంది, మళ్ళీ మా నాన్నమ్మ నన్ను చంపేస్తుంది అని చెప్పి ఇక హర్ష అయితే దేవాతో చెప్పడంతో దేవా సరేరా పద వెళ్దాం అని చెప్పి ఇంకా హర్షతో బయలుదేరతాడు. ఇక హర్ష అయితే దేవాతో మాట్లాడుతూ ఇంకా జడ్జి గారి ఇంటి ముందు కారాపుతాడు. ఒక్కసారిగా దేవా, రే హర్ష ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటుంటే, అవునరా నేను పెళ్లి చేసుకునే అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది, రారా వెళ్దాం, ఏదో ఈ ఇంటికి నువ్వింతకు ముందే అల్లుడైనట్టు అంతలా సిగ్గుపడతావేంట్రా, రారా అని చెప్పి ఇక హర్ష అయితే దేవాని తీసుకుని కారులో నుంచి దిగుతాడు. ఇక హర్ష కోసం ఎదురు చూస్తున్న తన కుటుంబం ఒక్కసారిగా హర్షని చూసి ఇంకా అందరూ కూడా చాలా అంటే చాలా ఆనందపడతారు. ముఖ్యంగా హరివర్ధనైతే హర్షని చూసి హర్ష వచ్చావా అని చెప్పి ఇక హర్ష దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా హర్ష పక్కకి జరుగుతాడు. ఇక హర్ష అలా పక్కకి జరగడంతో అక్కడ దేవాని చూస్తారు. దేవాని చూసిన కుటుంబం షాక్ అయిపోతుంది. ఇక హరివర్ధనైతే, దేవా ఏంటి ఇక్కడికొచ్చాడు అన్నట్టుగా హర్ష ఇతను అని అంటుంటే, మావయ్య తను నా ఫ్రెండ్, చిన్నప్పటి దోస్త్ అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ కంగారు పడతాడు. ఈ విషయాన్ని హర్షకి చెప్పకూడదు, హర్షకి ఎట్టి పరిస్థితుల్లో మిథునకి వీడికి పెళ్ళైన సంగతి తెలియకూడదు అని చెప్పి ఇక హరివర్ధన్ తన మనసులో అనుకుంటూ రా బాబు అని చెప్పి ఇక దేవాని కూడా లోపలికి పిలుస్తారు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే త్రిపుర అయితే రాహుల్తో, ఏంటి రాహుల్ ఇక్కడ ఏం జరుగుతుంది? ముందు నుంచి కూడా మిథునని మా తమ్ముడు ఆదిత్యకిచ్చి పెళ్లి చేస్తానని మావయ్య గారు చెప్పారు కదా, మరి మిథునకి ఇప్పుడు మరొక సంబంధం చూడటమేంటి? అసలు ఇంత జరుగుతున్నా నువ్వేం మాట్లాడవేంటి అని అంటుంటే రాహుల్, చూడు త్రిపుర, ఇక్కడ మిథునకి మరొకరితో పెళ్లి జరుగుతుందని నాకు కూడా తెలీదు, పెళ్లి చూపులు జరుగుతున్నాయని నాకు కూడా తెలీదు, నాన్నగారు ఇందాకే చెప్పారు అని అంటుంటే, చూడు రాహుల్ ఇప్పటికైనా వెళ్ళి ఆ పెళ్లి చూపుల్ని ఆపు, మావయ్య గారితో మాట్లాడు, ఆదిత్యతో మిథునకి పెళ్లి జరిగేలా చెయ్యి అని అంటుంటే ఇక రాహుల్, చూడు త్రిపుర ఇప్పుడు వెళ్ళి నాన్నతో ఆదిత్యకి మిథుననిచ్చి పెళ్లి చేయమని అడిగితే నాన్నగారు ఏమంటారో అని చెప్పి ఇక రాహుల్ భయపడుతుంటే, వావ్ సూపర్ రాహుల్, ఇన్ని రోజులు కూడా మిథునకి అలాగే ఆదిత్యకి పెళ్లి చేస్తానని చెప్పి ఇప్పుడు మీ నాన్నగారు ఏమంటారా అని భయపడుతున్నావా? ఇప్పుడే వెళ్ళి ఆ పెళ్లి చూపులు నేనే ఆపేస్తాను అని చెప్పి ఇక హడావుడిగా త్రిపుర బయటికి వెళ్ళబోతుంటే రాహుల్, ఆగు త్రిపుర, కంగారు పడకు, అక్కడ జరిగేది పెళ్లి కాదు కదా, కేవలం పెళ్లి చూపులే కదా, ఎందుకు కంగారు పడుతున్నావు అని చెప్పి ఇక రాహుల్ అయితే త్రిపురకి నచ్చ చెప్పి అక్కడ ఆపేస్తాడు. ఇక ఇంతలో ఇక్కడ చూస్తే మిథునని అద్దం ముందు పెళ్లి కూతుర్లా రెడీ చేస్తుంది. ఇక అలంకృతి అయితే అలంకృతి మిథున వైపు చూసి, అక్క నీకు పెళ్లి చూపులు ఇష్టమేనా అని అడగడంతో ఇక మిథున కూడా అలంకృతితో, చూడు అలంకృతి ఇష్టం కాబట్టే కదా ఇట్లా రెడీ అయ్యాను అని చెప్పడంతో ఇక అలంకృతి కూడా తన మనసులో మిథునని బాధ పెట్టకూడదని నిర్ణయించుకుని, అక్క నిన్నిలా చూస్తుంటే పెళ్లి పెళ్లి చూపులకి రెడీ అయినట్టుగా లేవు, పెళ్లి కూతుర్లా ఉన్నావు, అసలు ఇట్లాగే పెళ్ళికి వెళ్ళిపోతే బావ నిన్ను చూడగానే మెడలో తాళి కట్టేస్తాడు అని చెప్పి ఇక అలంకృతి అయితే మిథునని జోక్స్ వేస్తూ ఉంటుంది. మిథున మాత్రం నవ్వు లేకుండా ఉలుకు పలుకు లేకుండా అద్దంలో తనని తాను చూసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో హరివర్ధనైతే, హర్ష ఎలా ఉన్నావు, నువ్వు ఒక్కడివే వచ్చావు అని అంటుంటే, అదేంటి మావయ్య నేను ఒక్కడనే వచ్చానంటున్నారు, నాతో పాటు నా ఫ్రెండ్ దేవా కూడా వచ్చాడు కదా, నానమ్మ ఫస్ట్ టైం కదా, నేనెందుకులే పెళ్లి చూపుల దగ్గరికి అని రాలేదు, అందుకే నేను మాత్రమే వచ్చాను అని చెప్పి ఇక హర్ష అయితే హరివర్ధన్తో చెప్తాడు. ఇక అలాగే మిథున ఎక్కడైనా కనిపిస్తుందేమోనని హర్ష అయితే అటు ఇటు తల తిప్పుతూ చూస్తాడు. ఇంకా దేవ అది గమనించి చాలా బాధపడతాడు. తన భార్య పెళ్లి చూపులకి తను హర్షతో రావడం అనేది దేవ మనసుని చాలా బాధ పెడుతుంది. ఇక ఇది ఇలా ఉండగా హరివర్ధన్ లలిత అని చెప్పి లలిత వైపు చూడటంతో ఇక లలిత లోపలికెళ్ళి మిథునని అమ్మా మిథున రా అని చెప్పి మిథునని తీసుకొచ్చి అక్కడ పెళ్లి చూపుల్లో కూర్చోపెడతారు. ఇక మిథున అయితే తల దించుకుని ఉండడం చూసి దేవ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అమ్మ మిథున అని పిలవబోతుంటే ఇక హర్ష మావయ్య మిథునతో నేను మాట్లాడతాను. హాయ్ మిథున, నా పేరు హర్ష, నేను నీకు భావనవుతాను అని చెప్పడంతో ఒక్కసారిగా మిథున తలెత్తి హర్ష వైపు చూస్తుంది. ఇక హర్ష అయితే ఏంటి మిథున చెప్పగానే అలా చూసేసావు, నువ్వలా చూడగానే నాకు ఏదోలా అనిపించింది. చిన్నప్పుడు మనిద్దరం కలిసి చాలా ఆడుకునేవాళ్ళం, ఇప్పుడు నిన్ను పెళ్లి చూపులకి రావడం అనేది నిజంగా నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అప్పట్లో నువ్వు బామ్మగారు చెప్పిన మాటలన్నీ గుర్తు పెట్టుకుని బొమ్మలకి పెళ్ళిళ్ళు చేసేవాళ్ళం అని చెప్పి హర్ష అయితే ఇక మిథునతో మాట్లాడుతూ ఉంటే మిథున ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఇక హర్ష అయితే మిథున గురించి మాట్లాడుతూ ఇక హరివర్ధన్తో చెప్తుంటే హరివర్ధన్ చూడు హర్ష, తను ఫారెన్లో చదువుకుంది, కానీ తను పెళ్ళి సంస్కృతి అలాగే పెళ్ళికి ఉన్న బంధం అవన్నీ అవన్నీ తెలిసిన అమ్మాయి, తను పెళ్ళికి చాలా విలువనిస్తుంది అని చెప్పి ఇక హరివర్ధన్ చెప్తూ ఉంటే అలాగే హర్ష అయితే మావయ్య మీరు కాదు మిథున నోటితో చెప్తే బాగుంటుంది, చెప్పు మిథున చెప్పు అని అంటుంటే పెళ్లి గురించి నీ ఒపీనియన్ ఏంటి అని అడగడంతో ఇక మిథున పెళ్ళంటే ఆ దేవుడు ముడివేసిన బంధం, ఆ బంధాన్ని ఎవ్వరూ విడదీయలేరు, ఆ బంధం జన్మ జన్మల బంధం. కానీ ఇప్పటి రోజుల్లో కొంతమంది ఆ బంధానికి విలువివ్వకుండా ఇట్టే బంధాలని తెంపేసుకుంటున్నారు అని చెప్పి ఇక మిథున అయితే తన పెళ్లి జీవితాన్నే కథగా చెబుతుంది. ఒక్కసారిగా హరి హర్ష అయితే చప్పట్లు కొట్టుకుంటూ చాలా ఆనందపడతాడు. Bye bye మిథున నీకు నా ఫ్రెండ్ని పరిచయం చేయలేదు, తిను నా ఫ్రెండ్ అని చెప్పి ఇక మిథునతో చెప్పడంతో ఒక్కసారిగా మిథున తల పక్కకి తిప్పి పక్కన కూర్చుని ఉన్న దేవాని చూస్తుంది. దేవాని చూసిన మిథునకి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక విధంగా దేవాని గట్టిగా హత్తుకుని తన గుండెలో ఉన్న బాధ మొత్తాన్ని కూడా బయటికి చెప్పాలి అనిపించేంత దుఃఖం అయితే మిథునలో పొంగుకొస్తుంది. ఇక దేవా మిథునని చాలా బాధగా చూస్తాడు. అలా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా ఇది గమనించిన హరివర్ధన్, హర్ష నీకు మిథున అని అంటుంటే, అయ్యో మావయ్య, మిథున లాంటి అమ్మాయి నచ్చకుండా ఎవరుంటారు చెప్పండి. తను నేనేదైతే కోరుకున్నానో, నాకు ఎట్లాంటి అమ్మాయి అయితే భార్యగా రావాలి అనుకున్నానో ఆ లక్షణాలన్నీ మిథునలో నాకు కనిపించాయి. మిథున నాకు చాలా నచ్చింది. మావయ్య, నేను మళ్ళీ త్వరగా ఫారెన్ వెళ్ళిపోవాలి. త్వరగా పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తే మిథునని పెళ్లి చేసుకుని వెంటనే వెళ్ళిపోతాను అని చెప్పి ఇక హర్ష మాట్లాడడంతో ఇక హరివర్ధన్ కూడా చాలా ఆనందపడతాడు. హర్ష, నీకు ఈ పెళ్లి చూపులు నచ్చుతాయో లేదా అని చాలా కంగారు పడ్డాను, కానీ మిథున నీకు నచ్చింది. ఇక మిథునకి నీకు పెళ్ళే లేటు, ఎల్లుండి మంచి ముహూర్తం ఉందని పంతులు గారు చెప్పారు అని అంటుంటే ఇక హర్ష అయితే, వావ్ సూపర్ అంకుల్, అసలు ఈ పెళ్లి సెట్ అవుతుందో లేదో అని అనుకునే లోపే మీరు ఏకంగా ముహూర్తాలు కూడా పెట్టేశారా అని అంటుంటే హర్ష హరివర్ధన్ అయితే మిథునని దగ్గరికి తీసుకుని, నా కూతురు నచ్చకుండే ఎవరుంటారు చెప్పు, అందుకే ముహూర్తాలు కూడా ఖాయం చేసేశాను, ఇదిగో లగ్నపత్రిక అని చెప్పి ఇక హర్ష చేతికి లగ్నపత్రికని ఇవ్వబోతూ ఉంటే ఇక హర్ష, అదేంటంకుల్, మీరు పెళ్లి గురించి అన్ని సాంప్రదాయాలు తెలిసిన వారు లగ్నపత్రికని నేరుగా నాకే ఇస్తున్నారు, అలా ఇవ్వకూడదు కదా అని చెప్పి ఇక హర్ష అయితే దేవాతో లగ్నపత్రికని తీసుకోమంటాడు. ఇక దేవా అయితే హరివర్ధన్ ఇచ్చిన లగ్నపత్రికని తాంబూలంలో తాంబూలంతో తీసుకుంటాడు. ఇక దేవా అయితే ఆ తాంబూలాన్ని తీసుకుని అక్కడి నుంచి చాలా బాధగా వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళు వెళ్ళిపోయిన మరుక్షణం అక్కడికి ఆదిత్య అయితే వస్తాడు. ఇక ఆదిత్య రావడంతో త్రిపుర కూడా కిందకు వస్తుంది. ఇంకా ఆదిత్య, అంకుల్ ఏంటంకుల్ మీరు ఏం చేస్తున్నారు అని అంటుంటే ఇక త్రిపుర, ఏం చేస్తారా, ఎన్ని రోజులు మిథునని నీకిచ్చి పెళ్లి చేస్తామని ఆశపెట్టి ఇప్పుడు మిథునని మరొకరికిచ్చి పెళ్లి చేస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్, ఏయ్ ఆపండి, ఏం మాట్లాడుతున్నారు, చూడు ఆదిత్య, నీతో పెళ్లి అనుకున్న ప్రతిసారి కూడా మిథున విషయంలో ఏదో ఒకటి జరుగుతుంది.
బహుశా మీ ఇద్దరికీ ఆ దేవుడు రాయలేదేమో, అందుకే మీ పెళ్ళి జరగట్లేదేమో. అయినా మిథున జాతకం నీ జాతకం కూడా సరిగా లేదని పూజారి గారు చెప్పారు అని అంటుంటే ఇక త్రిపుర, అయ్యో మావయ్య గారు మీరు కూడా జాతకాల్ని నమ్ముతున్నారా అని అంటుంటే జరిగేవి చూస్తుంటే నమ్మాల్సి వస్తుందమ్మా, నమ్మాల్సి వస్తుంది. అయినా మిథునకి హర్షతో నిశ్చితార్థం అయిపోయింది. ఇక ఎల్లుండి సాయంత్రం ఏడున్నర ఏడు గంటల ముప్పై నిమిషాలకి మిథునకి హర్షకి పెళ్ళి అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య, మావయ్య ఏం మాట్లాడుతున్నారు? మిథున నాది, మిథునను నేను ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. మిథున నా భార్యని ఎన్నో కలలు కన్నాను, ఎంతో ఆశ పెట్టుకున్నాను. చివరికి ఆ రౌడీగాడు మిథునని తన ఇంటికి తీసుకెళ్ళినా సరే మిథునని నేను పెళ్లి చేసుకుంటాను అన్నాను. కానీ మీరిప్పుడు నా కళ్ళ ముందే మిథునని మరొకడికిచ్చి పెళ్లి చేస్తానంటే చూస్తూ ఊరుకుంటా అనుకుంటున్నారా అని చెప్పి ఇక ఆదిత్య అయితే హరివర్ధన్ మీద కోపంతో విరుచుకుపడతాడు. త్రిపుర కూడా, చూడండి మావయ్య, మిథునని ఆదిత్య ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. మీరిప్పుడు ఆదిత్యని మోసం చేసి మిథునని మరొకరికిచ్చి పెళ్లి చేయడం నాకేమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి త్రిపుర మాట్లాడుతూ ఉంటే ఇక లలిత అయితే, చూడు త్రిపుర, నువ్వే కదా మిథునని మరొక పెళ్లి చేసుకోమని చెప్పావు. మరి తనిప్పుడు పెళ్లి చేసుకుంటున్నప్పుడు సంతోషంగా దగ్గరుండి అన్నా వదన్లా పెళ్లి చేయాలి గాని ఇలా మీరే గొడవ పడుతుంటారా? నువ్వే ఆదిత్యకి ఏదో ఒకటి నచ్చ చెప్పు అని చెప్పి ఇక లలిత మాట్లాడుతుంటే, చూడండి అత్తయ్య, మిథునని పెళ్లి చేసుకోమంది ఎవరినో కాదు, నా తమ్ముడు ఆదిత్యని. కానీ వాణ్ణి కాదని మా కళ్ళ ముందే మరొకరికిచ్చి పెళ్లి చేస్తే మేం ఎలా ఊరుకుంటాం అని ఇక రాహుల్ వైపు చూసి, రాహుల్ ఏం మాట్లాడవేంటి అని చెప్పడంతో, నాన్న అది అని అంటుంటే హరివర్ధన్, చూడండి ఆల్రెడీ నేను నిర్ణయం తీసేసుకున్నాను. నా కూతురు శ్రీమతి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి మిథునని చిరంజీవి హర్షవర్ధన్కిచ్చి పెళ్లి జరిపిస్తున్నాను. ఇది కాదని చెప్పటానికి ఎవ్వరికీ ఎట్లాంటి హక్కు లేదు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే మిథున భుజం మీద చేయి వేసుకుని తనని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఆదిత్య అక్కడ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని విసిరి కొడతాడు. ఇక ఆదిత్య అయితే, అక్క ఏంటక్క ఏం జరుగుతుంది ఇక్కడ? మిథున నాదని ఎంతగానో ఆశపడ్డాను, కానీ మిథునని నా నుంచి వీళ్ళు దూరం చేయాలనుకుంటున్నారు. అలా దూరం చేస్తానంటే అది చూస్తూ నేను ఊరుకోను అని చెప్పి ఇక ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతాడు. ఇక త్రిపుర అయితే, చూడు దే చూడు ఆదిత్య, ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరగకుండా ఆపుతాను. మిథునని నీకు తప్ప మరెవరికి ఇచ్చి పెళ్లి చేయను అని అంటుంటే, అక్క చూసావుగా మిథునాని పెళ్లి చేసుకోవడానికి వచ్చినవాడు ఆ దేవగడి ఫ్రెండు. వాడు ఎందుకు ఈ పెళ్లిని ఆపడానికి ప్రయత్నిస్తాడు? వాడే దగ్గరుండి మిథునకి వాడికి ఇచ్చి పెళ్లి జరిపించేలా ఉన్నాడు. దీనికి అడ్డుపడినవాణ్ణి వాడు ఏదైనా చేస్తాడక్కా అని చెప్పి ఇక ఆదిత్య భయపడుతుంటే త్రిపుర ఒక్కసారిగా, రే ఆదిత్య ఏంట్రా నువ్వు నువ్వు భయపడుతున్నావా అని అంటుంటే, భయం కాదక్కా, కోపం కోపం ఇది అని చెప్పి ఇక ఆదిత్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక త్రిపుర అయితే రాహుల్ దగ్గరకు వచ్చి, రాహుల్ నువ్వు ఏం మాట్లాడవేంటి రాహుల్ అని అంటుంటే ఇక రాహుల్ కోపంగా త్రిపురతో, ఏం మాట్లాడాలి ఏం మాట్లాడాలి త్రిపుర, నువ్వే కదా మిథునకి పెళ్లి చేయమని చెప్పావు, మరిప్పుడు తనకి పెళ్లి చేస్తుంటే ఇలా ఎందుకు అడ్డుపడుతున్నావు? చూడు, ఆదిత్యని పెళ్లి చేసుకోవడం మిథునకి అలాగే మా నాన్నకి ఇష్టం లేదేమో, అందుకే ఆదిత్యని కాదని హర్షకిచ్చి పెళ్లి జరిపిస్తున్నారు. అయినా మొదటి నుంచి హర్షకి మిథునని ఇచ్చి పెళ్లి జరిపించాలని మా కుటుంబంలో అందరం అనుకునేవాళ్ళం. కానీ నువ్వు నా జీవితంలోకి వచ్చిన తర్వాత మా నాన్నగారి మనసు మార్చావు. అలాగే ఆదిత్యని మిథునకిచ్చి పెళ్లి చేయాలన్న ఆలోచన కలిగేలా చేసావు. కానీ ఇప్పుడు జరుగుతున్నవన్నీ చూస్తుంటే మిథున హర్షని పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక త్రిపుర అయితే రాహుల్ కూడా తనకి అలా మాట్లాడడంతో కోపంతో రగిలిపోతుంది. ఈ పెళ్లిని ఆపేస్తాను, ఎలా అయినా సరే ఆదిత్యకి మిథునకి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి ఇక తన మనసులో అనుకుంటుంది. ఇది ఇలా ఉండగా ఇక దేవ అయితే చాలా బాధగా ఇంటికైతే వస్తాడు. ఇక దేవాని చూసిన శారద గ్లాస్తో నీళ్ళు తీసుకొచ్చి ఇస్తుంది. ఇక శారద అలా నీళ్ళు ఇవ్వడంతో అమ్మ అని చెప్పి ఇక దేవ అయితే శారదని హత్తుకుని ఏడుస్తూ ఉంటే ఇక శారద, ఏంట్రా ఎందుకు ఏడుస్తున్నావు? మిథున మరొకరిని పెళ్లి చేసుకుంటుంది అన్న విషయం జీర్ణించుకోలేకపోతున్నావా అని అడగడంతో ఒక్కసారిగా దేవ శారద వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. నాకెలా తెలిసిందనే కదా, చూడు నువ్వు మరొక అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు, కానీ మిథున మాత్రం మరొక అబ్బాయిని పెళ్లి చేసుకోకూడదా? నీకొక రూలు తనకొక రూలా అని అంటుంటే, అమ్మా అది కాదమ్మా అని చెప్పి ఇక దేవా ఏదో చెప్పబోతుంటే, చూడు దేవా, నువ్వు తనని వద్దనుకున్నావు, తనని దూరం చేసుకోవాలి అనుకున్నావు, మరిప్పుడు తను మరొకరికి భార్య అవుతుంటే ఎందుకు తట్టుకోలేకపోతున్నావు అని చెప్పి ఇక శారద అయితే దేవాని అడుగుతుంటే దేవా అమ్మా నీకెలా చెప్పాలి అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో దేవానే దగ్గరుండి మరి మిథున హర్షల పెళ్లి జరిపిస్తాడా, లేక దేవ మనసులో ఉన్న ప్రేమని బయటపెట్టి మిథునని దక్కించుకోబోతున్నాడా? ఇక ఆదిత్య అలాగే త్రిపుర కలిసి మిథున పెళ్లి విషయంలో ఏం చేయబోతున్నారు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.